Don't lie, you bloody.
What the hell are you talking, Naresh? దయచేసి నన్ను అనుమానించొద్దు. I didn't do any kind of wrong with Kaushik. Last weekend తన బ్రదర్ తో కలిసి మన ఇంటికి వచ్చాడు. He's a very good friend of mine since childhood.
You slept with that. I've seen his WhatsApp D P. ఆ ఫోటో మన బెడ్రూమ్ లో తీసిందే. You are such a cheater.
Naresh, try to understand me.
Leave me alone. One week out of city వెళ్తే ఇద్దరిని తెచ్చుకున్నావు. అదే one month out of country వెళ్తే ఎంతమందితో ఎంజాయ్ చేస్తావే? You rotten piece of shit.
So you will not listen to me, right? Huh? Just wait and watch what I can do in front of your eyes.
I'll kill you, bitch. Better listen to me. Ah!
Come with me.
నేనే చూడలేదు madam.
You bloody bugger. I'll see your end. ఏం చేస్తానో చూడు.
Oh, what the hell, man? Neha, please, Neha. Neha, I'm sorry, Neha. Neha, please, Neha. Neha, it's my fault, Neha. Please, Neha.
Go away.
I'm a fool. Ah, Neha.
See the hell.
Uh, Neha. Neha, please, Neha.
Go inside.
Neha, నేను Neha cheater ni. Please, Neha. Neha, please try to understand, Neha.
Get lost, you bloody.
Neha, please, Neha.
ఏం చేస్తున్నారండి నేహ గారు?
Neha, please, Neha. నేను చూడలేకపోతున్నా, Neha.
Shit.
I'm the Neha, please.
Okay.
Neha, I'm sorry, Neha. అలా చేయొద్దు, Neha. Neha, please, Neha.
చూడలేకపోతున్నావా? Can't you able to see? Just wait. బాగా చూడు.
Please, Neha.
One moment.
Neha, I can't see this, Neha. It's painful, Neha.
Sir, Chevella bus ఎన్ని గంటలకు సార్?
ఆల్రెడీ వెళ్ళిపోయి పది నిమిషాలు అయిందయ్యా.
అవునా? చా.
సర్లే, నేను నెక్స్ట్ బస్కి వెళ్తాను.
లేదు, మీరు ఇదే బస్కి వెళ్తున్నారు, ఎక్కండి. తారా, ఆ వెళ్తున్న బస్సేనా?
ఆహా, అది కాదు. హే విష్ణు, అదే అదే.
స్టాప్ స్టాప్, బస్ ఆపండి.
ఓన్లే ఓన్లే ఓన్లే.
స్టాప్, ఓవర్టేక్ చేయరా.
ఏ డ్రైవర్ బస్ ఆపవా నువ్వు? హలో ఇగో బస్ ఆపు.
స్టాప్.
ఏ చెప్పవా డ్రైవర్కి బస్ ఆపమని? ఏమైందిరా?
డీజిల్ అయిపోయిందిరా.
ఈ టైంలో డీజిల్ అయిపోవాలా?
షట్.
తుందేంద్రా బాయ్ బండి. అమ్మా టైంలో జల్దీ కట్టు.
ఓయ్ బండి వెనక్కి.
భయ్యా, బండిలో డీజిల్ పూర్తిగా అయిపోయింది. చాలా దూరం నుంచి నెట్టుకుంటూ వచ్చాం. మీరే కొంచెం రివర్స్ తీసుకోండి ప్లీజ్.
ఏంటి రివర్స్ చేసేది? మాకు కానీ మా కారుకు కానీ వెనక్కి వెళ్ళి అలవాటే లేదు. ఇంతవరకు రివర్స్ గారు వేసిందే లేదు. మా సార్ పెళ్లికి వెళ్ళాలి, మర్యాదగా బండి పక్కది.
మీ సార్ పెళ్లి చూడడానికి వెళ్ళాలేమో, నేను పెళ్లి చేసుకోవడానికి వెళ్ళాలి. కొంచెం ఓపిక పట్టు. రే కానీ రా.
అన్న జల్దీ కొట్టనా పోవాలి.
అన్నా ఈ పంపు ఖరాబ్ అయిందన్నా, అందులోనే కొట్టాలి.
అరే ఏంద్రాబాయ్ నువ్వు?
ఏ చెప్తున్నా కదా యతి.
ఏం చెప్తున్నా వినవేంటి?
ఓయ్ ఏంటే బండి వెనక్కిదేమంటే రుబాబు చేస్తున్నా? ఓహో, పక్కన పోరుందనా? పోరా లేక ఐటమ్మా?
ఆహా, మరి నీ కారులో ఉన్నదేంటి?
నా పెళ్ళాన్ని ఐటమ్ అంటావురా?
ఏ అన్న ఆగన్నా ఆగన్నా.
నా పెళ్ళాం పతివ్రతరా, పతివ్రత.
ఓలే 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 పక్కన ఆపే బండి. ఇందాక నుంచి అరుస్తున్నా అనుకున్నావా ఏంది? ఆపు ఆపు ఆపు.
చాలా thanks Vishnu, మీరు చేసిన హెల్ప్ని లైఫ్లో మర్చిపోలేను.
It's okay Tara. Tara one sec, ఇదిగో ఇవి ఉంచు.
Thank you Vishnu.
Right right.
వచ్చేస్తున్నా, బాయ్.
Bye bye.
Bye. పదండ్రా. రే పద. రే బ్రేక్ పడట్లేదురా.
ఎందుకు ఆడుతున్నావురా?
భలే థ్రిల్లింగ్గా ఉందిరా.
అవును మామ, పట్టపగల సుక్కలు అనిపిస్తున్నాయి.
పోలీస్ చెకింగ్ రా.
ఆపు ఆపు ఆపు, పక్కదే పక్కదే, సైడ్ తీసుకో సైడ్ తీసుకో. ఆగు ఆగు ఆగు,
సరే బో.
Thank you sir.
దిగో దిగో కింద దిగో.
అరే నేను చూసుకుంటా.
ఇంజన్ ఆప్.
నువ్వు ఒక మాట ఇస్తే ఎంబడే ఆపుతా.
ఏంటిది అది?
మీ బండికి స్టార్టింగ్ ప్రాబ్లం ఉన్నది, నువ్వు నూకుతా అంటే అయిపోయి ఇప్పుడే ఆపుతా.
ఏం మజాక్ చేస్తున్నావా? బండి ఎవరిది?
మహీంద్రా కంపెనీ ఉంది, జనానికి పైసలు అవసరం ఉందంట, అందుకే అమ్మింది మాకు.
రేయ్ నకరాలు అవుతున్నాయా? బండి ఎవరిదంటే కంపెనీ పేరు చెప్తున్నావు, ఎవరి పేరు మీద ఉన్నదిరా? చెప్పే ముందు. కాయితాల్ది కాయితాల్ది.
ఏ తీరా బాయ్ తీ.
జల్దీ.
సార్.
హోమ్ మినిస్టర్ కొడుకు గా పక్కనెవరు?
మా ఓన్ బ్రదర్, మా అన్న సార్.
ఏం చేస్తుంటాడు?
ఆయనకు హెల్ప్ చేస్తుంటాడు.
ఏ విషయంలా?
అన్ని విషయాల్లో.
నాకు కూడా చేస్తాడా?
మేము చెబితే చేస్తాడు.
ప్లీజ్ నా ప్రమోషన్ గురించి కొంచెం ఒకసారి.
Don't worry sir, రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అలా మీ పొజిషన్లో వేరియేషన్ వచ్చేస్తుంది, చూసుకోండి.
లెక్క.
Thank you thank you sir. హట్రే bike జానే
జర్పూర్గా.
Bye bye
Okay sir, okay sir.
తమ్ముళ్ళు, Mahankali Mahankali police station.
bye.
చూడరా పాపం, నాకు ప్రమోషన్ ఇప్పించనీకే ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఎంత స్పీడ్లో వెళ్తున్నారో.
అవును సార్, మీ ప్రమోషన్ వన్ ఫిఫ్టీ స్పీడ్లో పరిగెడుతుంది సార్.
పోలీస్ డిపార్ట్మెంట్లో ఇలాంటి పిచ్చోళ్ళు కూడా ఉంటారా?
లైవ్లో చూసావుగా,
అవురా, తెల్లారు సార్ కానీ పొజిషన్లో వేరియేషన్ వస్తున్నాను. ఏ కాన్ఫిడెన్స్తో?
ఇదే కాన్ఫిడెన్స్తో.
ఎంత పని చేసావురా, ఆడికలు దొబ్బేసావేంట్రా?
సరదాగా సెల్ఫీ తీసుకుందామని.
దానికి ఆ పోలీసు వాడికన్నీ కావాలా?
మరి ఆ బార్లో పొట్టి పేలవంగాడు ఇవ్వనన్నాడుగా.
వా రే వెళ్ళి ఇచ్చేసొద్దాం, బండి తీరా నువ్వు ముందు.
ఏ ఊకోబే, ఇప్పుడు కానీ అత్యాక్ దొరికితే నీ పెళ్లి మన పనులు కాదు, స్టేషన్లో వేస్తాడు. ఇప్పటికే సమాజ సేవలు సమంత కన్నా ఎక్కువ చేసినావు, ఇక చాలు. మా కోరిక ఎలాగో తీరలే, ఆడి కోరిక తీర్చుకొని నువ్వు ఎంజాయ్ రా. ఏ నన్ను కూడా తీబే.
రేయ్ పోలీసులు రా, పోలీసులు పోలీసులు కూర్చో. రేయ్ తీ తీ. రేయ్ పద పద, పోనీ పోనీ పోనీ. వాడు వదిలేలా లేడురా, నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను, మీరు వినిచేస్తే కదా. పద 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 పద, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. పోనీ పోనీ. రే లెఫ్ట్ లెఫ్ట్ తీసుకో.
ఆపిక్కడ. ఏ రీలు? షిట్, ఎస్కేప్ అయినారు కొడుకులు.
రే నేను నీకు చెప్పాను కదరా ప్రాబ్లం అవుతుందని, ఇప్పటికైనా నా మాట విని వెళ్ళి. రే ప్రదీప్, రే ప్రదీప్ గారు ఏంట్రా? షిట్, వాడు ఎక్కడ పడిపోయినట్టున్నాడు రా.
ఫోన్ చేయి, ఫోన్ చేయడానికి.
ఫోన్ not reachable వస్తుందిరా. రే పదరా వెళ్ళి ఎత్తుకుదాం పద.
సారీరా, ఇదంతా నా వల్లే జరిగింది. నేను పార్టీ అని ప్రెజర్ చేయకపోతే ఇలా అయ్యేదే కాదు. పదరా ఇంటికి వెళ్దాం. ఈ ముహూర్తం మిస్ అయితే మళ్ళీ మీ ఇద్దరికి లైఫ్లో పెళ్ళవదు. ఆడు ఎట్లా కొట్లు వస్తాడులేరా,
ఎలా వస్తాడ్రా వాడు? ఎక్కడున్నాడో తెలీదు, ఎలా ఉన్నాడో తెలీదు. వాడిని అలా వదిలేసి
వాడిని వెతికి తీసుకొస్తానులేరా, ముందు నువ్వు వెళ్ళు.
రేయ్ నలుగురం వచ్చాం, ముగ్గురం అయ్యాం, ఇద్దరం మిగిలాం. ఒంటరిగా మండపంలోకి మీ అందరు ఉంటేనే రా నా పెళ్ళి. బండెకరా.
అరే కరెంట్ పోయింది సడన్గా. ఇదేం బండ్రా బాయ్, విచిత్రంగా ఉంది. ఏ బానట నుంచి పొగలు వస్తున్నాయి. బండ బండ బండ.
బండ్లో నీళ్ళున్నాయేమో చూడు.
డబ్బా ఉంది, నీళ్ళు లేవు.
అబ్బా సరే, ఇక్కడ ఎక్కడైనా దొరుకుతాయేమో ట్రై చేయి.
ఈ టైంలో ఎవడుస్తాడు రా, కరెంట్ కూడా లేదు. ఈ ఇంటి గేట్ ఏదో తెరిచినట్టుంది. హలో మేడం, హలో సార్, ఎవరు ఉన్నారా? హలో బ్రదర్, హలో సిస్టర్, జర నీళ్ళు కావాలి ఇస్తారా? మొత్తం తెరిచిపెట్టింది, ఓళ్ళు మారతలేదు రా భయ్. హలో మేడం, వాళ్ళు ఉన్నారా? ఈ అమ్మ కరెంట్ ఇప్పుడే బాగున్నా, వస్తే మంచిగా ఉండు. అరే విష్ణు, అరే విష్ణు, ఇది పోలీస్ స్టేషన్ రా బాయ్, నువ్వు ఊరుకో.
పట్టుకోరా సాలేకు,
రే సయ్యద్!
నన్ను ఇడిచారా బాయ్, నువ్వు ఊరుకో, జల్దీ పో.
అని కూడా పట్టుకోండిరా.
సార్ సార్ నన్ను ఇడిచేయండి సార్, రేపు పెళ్ళి దానికి నన్ను వదిలేయండి సార్.
ఆగో.